GVR న్యూస్కు స్వాగతం. రాష్ట్రంలో మంత్రులకు పనితీరు ఆధారంగా రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ర్యాంకులను ప్రకటించారు. అయితే తూర్పుగోదావరి జిల్లాకు చెందిన janasena పార్టీ నాయకులు కందుల దుర్గేష్ పనితీరు, ఫైళ్ల క్లియరెన్సులు తదితర విభాగాలలో రెండవ స్థానం సాధించారు. kondula durgesh మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన నాటి నుండి ప్రతిరోజు రాష్ట్రాన్ని పర్యాటక రంగాన్ని అభివృద్ధి చేయడానికి చేస్తున్న కృషి ఎనలేనిది. ఇప్పటికే విజయవాడ, విశాఖపట్నం నగరాలలో పర్యావరణ ప్రాజెక్టుల ఏర్పాటు కొరకు సదస్సులను నిర్వహించి పలువురు ఔత్సాహిక పారిశ్రామికవేత్తలను తో ఒప్పందాలు చేసుకోవడం జరిగింది. ఇదే దూకుడుతో రాష్ట్రాన్ని మరింత పర్యాటకంగా అభివృద్ధి చేయడమే లక్ష్యంగా పనిచేస్తున్నట్లు కందుల దుర్గేష్ పలుమార్లు తన ప్రసంగాలలో తెలియజేశారు. ఇప్పటికే 7 నెలల కాలంలో రాష్ట్రంలో జరుగుతున్న అభివృద్ధి, సంక్షేమం తదితర అంశాలను పరిగణలోకి తీసుకుని రాష్ట్ర ముఖ్యమంత్రి మంత్రులకు ర్యాంకింగ్ ప్రకటించగా తూర్పుగోదావరి జిల్లాకు చెందిన కందుల దుర్గేష్కు రెండవ స్థానం రావడంపై జిల్లాలోని కూటమి పార్టీ నాయకులందరూ హర్షం ప్రకటించారు.